లుంబిని పార్కుల పార్కులో పేలిన బాంబుల మోతలు, సాయిబాబా గుడి దగ్గర తెగిపడిన ముండాలు, గోకుల్ చాటు దగ్గర అమాయకులైనటువంటి ప్రజలు బలైన పద్ధతి, ఇవన్నీ మోడీ గారి హయాంలో అంతమైపోయినాయి. మళ్ళీ వేరే వాళ్ళ కొట్టేస్తే మళ్ళీ అవి వచ్చే ఆస్కారం ఉంది. ఇవాళ మా షాపులలో మెటల్ డిటెక్టర్లు లేవు, హైదరాబాద్లో మెటల్ డిటెక్టర్లు లేవు. ఇవాళ బయటికి వెళ్ళే మనిషి సురక్షితంగా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వాతావరణం ఉంది. అంతకుముందు కొడుకును బయటికి పంపించినప్పుడు తల్లి, భర్త బయటికి పోయేటప్పుడు భార్య అడిగేది, క్షేమంగా రావాయా, జాగ్రత్త రావా అని చెప్పేది. ఇవాళ అలాంటి జాగ్రత్తలు లేవు. ఒక్కొక్కరు ఒక్కొక్క పారామీటర్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా అనేక మంది ప్రధానమంత్రులను చూసినాం మేము, పార్టీలను ప్రభుత్వాలను చూసినాం మేము. ఎవరు మాట్లాడినా రోడ్ల గురించో, ఎకానమీ గురించో, లా అండ్ ఆర్డర్ గురించో మాట్లాడేది. కానీ ప్రజల సంస్కృతి, సాంప్రదాయాలని, విశ్వాసాలని గుర్తించిన పార్టీగా, దాన్ని ఆచరించి అమలు చేసిన పార్టీగా భారతీయ జనతా పార్టీని చూస్తూ ఉన్నామన్నారు. ఐదు వందల ఏళ్ళ నాడు కోల్పోయినటువంటి భారత ప్రజల ఆరాధ్య దైవం ఇవాళ రామాలయాన్ని మళ్ళీ నిర్మాణం చేసి జాతికి అంకితం చేసిన తీరు ఇవాళ ప్రతి ఇంట్లో దాని దాని రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. ఇంకా పెద్ద నాయకులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు మొన్నదా కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పి కోరుకునే వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏమోనా మొన్నటి వరకైతే మేనేజ్ చేయగలిగినాం మేము, ఈసారి మేనేజ్ చేయలేకపోతున్నాం. మా ఇళ్ళల్లో ఉన్న మహిళలు కూడా మోడీ గారికే ఓటేస్తా అంటారు. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలున్నా ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను ఏమంటే మాట అంటే తార్కాణం అది.